యేసయ్య పేరట మీకు అందరికీ వందనములు తెలుపుతూ ఆగస్టు నెల 21వ తేదీ 2024 ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం. అతడు చేయునదంతయు సఫలమవును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు దయను మనం నమ్ముకుని సాగితే ఆయన కృప నిరంతరం మనపై నిలిచి మన పనులన్నీ సఫలమవుతాయని వాక్యం సెలవిస్తుంది. అనునిత్యం ఆయనపై ఆధారపడి నడిస్తే ఈ లోకంలో చెడు పరిస్థితులు, సైతాను శోధనలు మనల్ని అంటకుండా ఆయన తన రెక్కల చాటున మరుగుపరిచి కాపాడడమే కాక మన పనుల భారము దింపివేసి వాటిని సంపూర్ణంగా సఫలం చేస్తారు. కాబట్టి ఈ దిన దేవుని వాక్యం మనందరి జీవితంలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. Praise the Lord. God bless you. మరనాత.